Good morning and welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. ఇక్కడ ఇద్దరు చూడండి, మా పిల్లలు అయితే ఇలా రెడీ అయిపోయారు. అట్లనే ఈ రోజు అయితే మంగళవారం కదా, సో మీకు తెలుసు కదా నేను ఎల్లమ్మ పూజ ఎట్లా చేసుకుంటా అనేది. పొద్దు పొద్దునే నైవేద్యం అవన్నీ పెట్టుకొని అయితే చేసుకున్నా. అలాగే మా చిట్టి తల్లికి స్కూల్ అని అయితే బతుకమ్మ చేసుకురమ్మన్నారు అనమాట. అలాగే ఒక బుల్లి చిట్టి చిట్టి బతుకమ్మని అయితే చేసిన. సో ఇట్లా వచ్చేసింది బతుకమ్మని అయితే. ఓ ఎంత బాగుందో చూసారు కదా, నిజంగా చాలా బాగుంది. ఎల్లో అండ్ రెడ్లా, ఎల్లో అండ్ పింక్ కలర్లో అయితే సూపర్ కనబడుతుంది ఇది. అయితే మా ఇంట్లో పూజ ఎలా చేసుకుంటామో మీకు తెలుసు కదా. అలాగే అమ్మవారికి అయితే పొద్దు పొద్దున్నే పూజ అవన్నీ కంప్లీట్ చేసుకొని నైవేద్యం కూడా పెట్టేసిన అనమాట. సో ఇక్కడ చూడండి ఇంకా. సో ఫైనల్గానైతే ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసేసి ఇలా గడప అవన్నీ కడిగేసుకొని పూలు బొట్లు అయితే అలంకరణ చేసుకున్నాం. మీకు కూడా తెలుసు కదా మంగళవారం వచ్చిందంటే నేను ఏ రేంజ్లో చేస్తానో. నిజంగా నాకైతే మంగళవారం అంటే చాలా. అలాగే ఈరోజు వచ్చేసి ఏంటి అని అంటే కన్నమ్మ వాళ్ళ స్కూల్లో సో బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. సో అందుకు కూడా ఇంకా బతుకమ్మ ప్రిపేర్ అయితే చేయాలి. సో ఫస్ట్ నా పని అంతా కంప్లీట్ అయ్యేటప్పుడు వెళ్ళేటప్పుడు అయితే చేద్దాం అనుకున్నాను. అందుకే పొద్దు పొద్దున్నే అంత పని అంతా కంప్లీట్ అయినాక ఫస్ట్ అయితే బతుకమ్మ చేసేసిన. ఎందుకంటే మళ్ళీ హడావిడి హడావిడి అంటే మనం ఇంట్లో పని అయినా పెండింగ్ పెట్టుకోవచ్చు, కానీ పిల్లల విషయంలో మాత్రం పెండింగ్ పెట్టలేం కదా అన్నట్టయితే పొద్దు పొద్దున్నే చేసేసిన. కానీ నాకు అదేందో అర్థం కాదు, కానీ నిజంగా పొద్దున్నే లేచి దీపం పెట్టి కడప ఇవన్నీ కడుక్కున్నాక పువ్వులు అయితే మొత్తం నిండా పెట్టుకోవాలి. కొంచెం ఖాళీగా ఉన్నా కానీ నేనైతే తట్టుకోలేను, ఎందుకంటే ఇంకా అవి అవి వెళ్తే అనే ఉండొద్దు అనమాట. సో ఫైనల్గానైతే మొత్తం ఇలా కడపను మొత్తం పూజించుకున్న తర్వాత ఇంకా మా చిట్టి బతుకమ్మను ఆల్రెడీ చూపించాను కదా, ఇలా ఉందండి ముద్దు ముద్దుగా మా ముద్దు గుమ్మ బతుకమ్మని అయితే. సేమ్ మా మనస్వి డ్రెస్కి అయితే కాంబినేషన్ వచ్చేసింది. <laughs> సో మన మనస్వి వాళ్ళ స్కూల్ అని అయితే బతుకమ్మ చేసుకొని రమ్మన్నారు. సో అందుకే మా చిట్టి చిట్టి తల్లి అయితే మంచి నిల్చకనా. సో ఇక్కడనైతే ఇద్దరు బతుకమ్మని అయితే కంప్లీట్ చేసిర్రు. ఎంత బాగుందో, గార్జియస్గా ఉందో చూడండి. కానీ గుండు మాత్రం సెట్ అవ్వలేదమ్మో నా బుజ్జి తల్లికి. సో ఎంత బాగుందో. ఈరోజు అయితే స్కూల్ అయితే ఆఫ్టర్నూన్ అనమాట. ఆఫ్టర్నూన్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ లంచ్ అయితే తింటున్నారు ఇద్దరు. అండ్ ఇంకా హాలిడేస్ అయితే మొదలైపోయాయి దేవుడా. సో ఈవినింగ్ వచ్చేసింది, బయటికి వెళ్తున్నాం పూలు తెచ్చుకోవడానికి. ఇక్కడ చూడండి ఇద్దరు మనసు చూడండి. హస్బెండ్ అలా ఒక్కసారి లుకి. ఇంకా బయటికి వెళ్ళి ఇట్లా కొన్ని పూలు అయితే తెచ్చేసుకున్నా. ఎందుకు అని అంటే మళ్ళీ ఇక మనకు రేపు బతుకమ్మ కదా, సో అందుకోసమని. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ పువ్వులు తెచ్చుకునేసరికి చాలా టైం అయింది. అలాగే ఇంటికి వచ్చేసి మళ్ళీ తర్వాత నేను రేపటి కోసం దోశ బ్యాటర్ అవన్నీ ప్రిపేర్ చేసుకొని నా కిచెన్ని మొత్తం క్లీన్ చేసేసి, తెలుసు కదా నేను ఎలా క్లీన్గా ఉంటా ఏంటి అనేది అయితే.
నిజంగా నేను ఎప్పుడు కానీ కంపల్సరీ పిండి రుబ్బితే అదే డబ్బాలో పెట్టుకుంటా, ఎందుకంటే పులిస్తే ఎదుగుతుంది కదా, మళ్ళీ చిన్న డబ్బాలో పెడితే మొత్తం పొంగిపోతుందని మొత్తం కిచెన్ అయితే ఈ రేంజ్లో క్లీన్ చేసేసిన ఫ్రెండ్స్. మరి ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నచ్చితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.